నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, ఈరోజు భారతదేశం సాధించినటువంటి ఒక ఘన విజయాన్ని గురించి మనం తెలుసుకుందామని నేను కోరుకుంటున్నాను. అయితే ఇది గత నెలలో ఇరాన్లో భారత విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇరాన్ నగరాలైనటువంటి టెహరాన్, మర్హద్, ఇస్ఫహాన్ వంటి ప్రధాన నగరాల్లో మన విద్యార్థులు సుమారు 1000కి పైగా మంది విద్యార్థులు ఇంజనీరింగ్, ఎంబీబీఎస్, డెంటిస్ట్రీ వంటి కోర్సుల్లో వాళ్ళు చదువుకోవడం జరుగుతుంది. మరి ఇరాన్కి ఇజ్రాయెల్కి మరి యుద్ధం మొదలైంది కదా గత ఏప్రిల్ 13, సారీ, జూన్ 13వ తారీఖు నుంచి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటూ ఉంది. అయితే ఒక అద్భుతమైన ఒక జరిగింది ఏంటంటే, ఇంత యుద్ధం జరుగుతున్న భారత విజ్ఞప్తి మేరకు ఇరాన్ సహకరించి తన వాయు మార్గాన్ని మన భారత విద్యార్థుల గురించి తెరవడం జరిగింది. అక్కడి నుండి విద్యార్థులను భారతదేశం తీసుకురావడమే ఆపరేషన్ సింధ్ అని మనం పేరు పెట్టుకున్నాం. 1000 మంది విద్యార్థులు ఇరాన్లో చిక్కుకుపోయారు. ఒకవైపేమో ఇజ్రాయెల్ వేస్తున్నటువంటి క్షిపణులు, డ్రోన్లు, మరొక వైపేమో విమానాలు, బాంబులు, మిస్సైల్స్, ఇరుపక్కల నుండి జరుగుతున్నటువంటి భీకర యుద్ధం. అయితే ఇరాన్ మాత్రం తక్కువ తింటుందా? ఇరాన్ కూడా ఇజ్రాయెల్ మీద దాడి చేయడం మొదలైంది. అయితే ఈ విద్యార్థులు చిన్నవాళ్ళు, మరి ఎక్కడ ఉంటారు? విశ్వవిద్యాలయాన్ని క్లోజ్ చేయడం జరిగింది. వారు ఉండడానికి నివాసం లేదు, తినడానికి ఆహారం లేదు. మరి ఈ పరిస్థితుల్లో ఇరాన్ ఎంత పెద్ద పని చేసిందో చూడండి. మా ఎయిర్ స్పేస్ను భారత్ కోసం ఓపెన్ చేస్తున్నామని వారు ప్రకటించారు. అంటే ఇంత పెద్ద యుద్ధంలో ఒక దేశం తన ఎయిర్ స్పేస్ను ఓపెన్ చేయడం అంటే మాటలు కాదు. అయితే మన భారతదేశం చూడండి, మనకి పాకిస్తాన్కి సుమారు 200 కిలోమీటర్ల దూరం ఉంది. అయితే మన ఎయిర్ స్పేస్ని పాకిస్తాన్ విమానాలు ఏవి కూడా రాకుండా మనం అడ్డుకోవడం జరిగింది. అయితే మరి ఇజ్రాయెల్ ఇరాన్కి చాలా దగ్గరగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వారు ఇజ్రాయెల్ చేసేటువంటి దాడులకి వెరవకుండా తమ వాయు మార్గాన్ని భారత విద్యార్థుల గురించి తెరచి మరి సురక్షితంగా ఈ విద్యార్థులను భారతదేశం తీసుకురావడం జరిగింది. దీన్నే ఆపరేషన్ సింధ్. దీనికి ఇరాన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ప్రపంచంలో ఏ దేశం ఇలా చేయలేదు. ప్రపంచంలో ఎన్నో దేశాలకు చెందిన విద్యార్థులు ఇరాన్లో చదువుకున్నప్పటికీ కూడా ఈ సదుపాయం వారు భారత్ మిత్రదేశమైనటువంటి భారతదేశానికే. అయితే ఇరాన్లో మనం మెయింటైన్ చేస్తున్నటువంటి చాబహార్ పోర్ట్ కూడా ఉంది. ఇది అంచేత వారు మనకి ఒక మిత్రదేశం.
ఇలాగ వారు వాయు మార్గాన్ని మన భారతదేశ విద్యార్థుల గురించి ఓపెన్ చేయడం ప్రపంచం అంతా దిగ్భ్రాంతి చేస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక్కటి గమనించాలి, భారతదేశం, భారత రాజకీయ నాయకులు ఎక్కడికి వెళ్ళినా వారికి ప్రత్యేకంగా చూస్తారు. మోడీ గారు యుక్రెయిన్ వెళ్తున్నారంటే రష్యా యుద్ధాన్ని ఒక రోజు ఆపేశారు. అంతంత పెద్ద యుద్ధాలు మన కోసం మనం ఆపడం అంటే నిజంగా ఇది గొప్ప కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. మరి విమానం వెళ్తున్నప్పుడు ఇరాన్ వాళ్ళు కూడా ఇజ్రాయెల్ మీద దాడులు చేయలేరు కదా, భారత విమానాలు వెళ్ళిపోనివ్వండి, తర్వాత మనం ఇజ్రాయెల్ మీద దాడులు మొదలు పెడతామని చెప్పి వాళ్ళు ఇంత పెద్ద నిర్ణయాలు తీసుకున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. భారతదేశం ఇటువంటి ఆపరేషన్ని యుక్రెయిన్ రష్యాకి యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా తీసుకుని యుక్రెయిన్లో చదువుతున్నటువంటి వేలాది మంది విద్యార్థుల్ని తిరిగి భారతదేశం తీసుకురావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.